అనుకున్నంత జరిగింది. లడక్ ప్రజల ఆందోళన న్యాయబద్ధమైందని తేలిపోయింది. మోడీ ప్రభుత్వం ఎత్తుగడలు ఏమిటో, ఎవరి ప్రయోజనం కోసమో, ఒక దీర్ఘకాలిక దృష్టితో ఎవరికి సంపద కట్టబెట్టడానికి మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నదో ఇప్పుడు లడక్ ప్రజలకు అర్థమైంది, దేశ ప్రజలందరికీ అర్థమైంది. ఎప్పుడూ ఆరేండ్ల కింద ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి దానికి ఏవో రకరకాల కారణాలు చెప్తే లడక్ ప్రజలు నమ్మారు, జమ్మూ ప్రజలు నమ్మారు. కాశ్మీర్ ప్రజలు తప్ప మిగతా రెండు ప్రాంతాల ప్రజలు నిజమేనేమో, భారతదేశంతో మరింత మమేకమైపోతామేమో, మా జీవితాలన్నీ బాగుపడిపోతాయేమోనని చెప్పి నమ్మారు. ఇప్పుడు మోసపోయామని చెప్పి బాధపడుతున్నారు, పోరుబాట. ముఖ్యంగా లడక్ ప్రజానీకం పోరుబాటలోకి వచ్చారు. కారణం ఏమిటి? వాళ్ళ అనుమానాలన్నీ నిజమైనాయని చెప్పడానికి ఆధారాలు ఏమిటి? Solar Energy Corporation of India కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. ఈ సంస్థకు Ladakh Autonomous Hill Development Council నలభై ఎనిమిది వేల ఎకరాల భూమి కట్టబెడుతూ ఒప్పందం చేసింది. Hill Ladakh Autonomous Hill Development Council అది ఆ ప్రజల ప్రతినిధిగానే ఉంటుంది కదా. Solar Energy Corporation of India అది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థే కదా, ఇక్కడ తప్పేముంది అని ఎవరికైనా అనిపించవచ్చు. ఇక్కడ రెండు మూడు అంశాలు సీరియస్గా గమనించాల్సినవి ఉన్నాయి. గ్రీన్ ఎనర్జీ డెవలప్మెంట్ కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తున్నది. Ladakh Autonomous Hill Development Council కూడా గ్రీన్ ఎనర్జీ కోసమే ఈ పని చేస్తున్నాను అంటున్నది. మంచిదే, గ్రీన్ ఎనర్జీ డెవలప్మెంట్ ని మనం ఎవరం వ్యతిరేకించట్లేదు. దేశవ్యాప్తంగా ఇప్పుడు దానికి ప్రాధాన్యతని ఇవ్వవలసిందే. కానీ లడక్ ప్రజానీకం అడుగుతున్నది ఏమిటి? ఒకటి, తమ సహజ సంపదను ప్రైవేటు సంస్థలకు ధారాదత్తం చేస్తున్నారు, ఇది కొల్లగొట్టడం తప్ప మరొకటి కాదు, అది జరగడానికి వీల్లేదు అని చెప్తారు. రెండవది, గ్రీన్ ఎనర్జీ డెవలప్మెంట్ కోసం ఆ ప్రాంతంలో నలభై ఎనిమిది వేల ఎకరాలు కేటాయించడం కాకుండా ప్రత్యామ్నాయ ప్రాంతాలు, ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించాలి అంటున్నారు. దేశంలో అనేక ప్రాంతాల్లో అలాంటి జాగాలు ఉన్నాయి. అక్కడే ఇవ్వాలని ఎందుకు అనుకుంటున్నారు? మంచు కొండల మధ్య అక్కడి ప్రజానీకం అంతా గొర్రెల కాపరులు, గొర్రెలను పెంచుకొని ఉన్ని ఉత్పత్తులతో జీవనం గడిపేవారు. మరి గొర్రెలు కా కాయడానికి పచ్చిక బయళ్ళు అవన్నీ. అలాంటి పచ్చిక బయళ్ళు నలభై ఎనిమిది వేల ఎకరాలు తీసుకుంటే ఆ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ప్రజానీకం అంతా లక్ష యాభై వేలకు మించి ఉండరు. ఆ ప్రజానీకం జీవితం అంటే మొత్తం లడఖ్ ప్రజల జీవితం దిక్కుతోచని స్థితికి నెట్టబడుతుంది, వాళ్ళ జీవనాధారం ఎగిరిపోతుంది. కాబట్టి ఆ పచ్చిక బయళ్ళు వారి గొర్రెలు కా కాసుకోవడానికి ఉండాలి, వారి మేత కోసం ఉండాలి అని వారు కోరుకుంటున్నారు.
అంతేకాదు, అది మంచు కొండల మధ్య పర్యావరణానికి కూడా మంచిది కాదనేటువంటి అభిప్రాయం కూడా పర్యావరణవేత్తల నుంచి వస్తుంది. ఏమైనా రెండు అంశాలు. ఒకటి, అక్కడి ప్రజల జీవనాధారం దెబ్బతింటుంది. రెండవది, ప్రైవేట్ సంస్థలకు ధారాదత్తం చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి సహజ సంపదను కొల్లగొట్టే అవకాశం ఇస్తున్నారు. ఇక్కడే Solar Energy Corporation of India ప్రభుత్వ రంగ సంస్థ కదా, ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పే సమస్య ఎక్కడిది అని ఎవరికైనా అనిపించవచ్చు. ఇప్పటికే అనేక ప్రైవేట్ సంస్థలకు అక్కడ సహజ సంపదను కట్టబెడుతున్నారు అని లడక్ ప్రజానీకం బహిరంగంగానే చెప్తున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఎవరైనా అక్కడికి పోవచ్చు, ఎవరైనా భూములు కాజేయచ్చు, చట్టబద్ధంగానే భూములు కొనుగోలు చేయొచ్చు, అక్కడ సహజ సంపదను కొల్లగొట్టచ్చు. అదే ఇప్పుడు సమస్య. అంతకుముందు ఆర్టికల్ త్రీ సెవెంటీ వారికి భద్రతగా ఉంది, రక్షణగా ఉంది. ఇప్పుడు అది రద్దయిన తర్వాత లడక్ ప్రజలకు తమ భూమి మీద తమకు హక్కు లేకుండా పోయింది, తమ సహజ సంపద మీద తమకు హక్కు లేకుండా పోయింది, తమకు అధికారం లేకుండా పోయింది, తమ అభిప్రాయంతో నిమిత్తం లేకుండా ఎవరు పడితే వాళ్ళు పోయి సహజ సంపదను కొల్లగొట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ ఒక భాగం. Solar Energy Corporation of India ఒక ప్రభుత్వ రంగ సంస్థ కదా, దీనికి ప్రైవేటు సంస్థలకు సంబంధం ఏమిటి అని కూడా అనవచ్చు. కానీ అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ అని చెప్పేసి అదానీ కంపెనీ ఉంది. ఈ అదానీ కంపెనీతో Solar Energy Corporation of India ఇతర రాష్ట్రాల్లో ఇప్పటికే కలిసి పనిచేస్తున్నారు. అంటే ఆయా ప్రభుత్వాలు భూమి సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి ఇస్తారు, కానీ పనులేవి Solar Energy Corporation of India చేయదు. అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్కు లేదా అలాంటి మరికొన్ని ప్రైవేట్ కంపెనీలకు ఆ భూమిని సబ్ కాంట్రాక్ట్ ఇస్తుంది, ఆ వర్క్ని సబ్ కాంట్రాక్ట్ ఇస్తుంది, ఆ భూములు అప్పచెప్తుంది. కాబట్టి ఇక్కడ కూడా సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు అప్పగించిన నలభై ఎనిమిది వేల ఎకరాల భూమి అది కాగితాల మీద Solar Energy Corporation of India Limited పేరు మీద ఉంటుంది, కానీ ఆచరణలో అది అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ కు లేదా మరికొన్ని ప్రైవేట్ కంపెనీలకు పోయే అవకాశం కూడా ఉన్నది. అంటే ఆ కొండ ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ సంపదను, సహజ సంపదను, భూగర్భ సంపదను బడా బడా పెట్టుబడిదారులకు ధారాదత్తం చేయడం కోసం ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశారు అని ఇప్పుడు అర్థమైతా. లడక్ ప్రజానీకం తమ భూమి మీద హక్కు కోల్పోయారు, తమ ఉద్యోగాల మీద హక్కు కోల్పోయారు, తమ సహజ సంపద మీద హక్కు కోల్పోయారు. రాజకీయంగా తమ నిర్ణయాలు తాము తీసుకునే అవకాశం లేకుండా పోయింది శాసనసభ లేకపోవటం వల్ల. తమ సంస్కృతి సంప్రదాయాలకు కూడా భద్రత లేకుండా పోయింది. మరి ఏమి సాధించాం? నిరుద్యోగ సమస్య తీవ్రతరం అయిపోతుంది. సరిగ్గా మణిపూర్లో మారణహోమం సృష్టించి ఆదివాసీల మీద జనాన్ని ఎగదోసి గత రెండున్నర సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తోందో, అక్కడ సంపదను ప్రైవేటు పెట్టుబడిదారులకు దారదత్తం చేయడం కోసం ఎలాంటి ఎత్తుగడలు వేసిందో ఇప్పుడు లడఖ్లో కూడా అవే ఎత్తుగడలు వేస్తున్నట్టు కనపడతా ఉంది. ప్రజా ప్రయోజనాల కోసం పోరాడుతున్నటువంటి మేధావిని దేశద్రోహ నేరం మోపి రాజస్థాన్ జైల్లో పెట్టింది. ఎవరికి ములాఖత్తు కూడా అవకాశం లేదు, చివరకు భార్యకు కూడా లేదు. రాజస్థాన్ నుంచి ఎన్నికైనటువంటి పార్లమెంటు సభ్యులు, సిపిఎం పార్లమెంటు సభ్యులు అమరారాం ములాఖత్ కోసం ప్రయత్నిస్తే కూడా బ్యారికేడ్లు అడ్డం పెట్టారు, పోయి మాట్లాడే అవకాశం లేకుండా చేశారు. అంత దేశద్రోహం ఏం చేశారు ఆయన? లడఖ్ ప్రజానీకం బౌద్ధులు, అమాయకులు, అత్యధికులు గిరిజనులు, ఆదివాసీలు. వారి పొట్ట కొట్టొద్దు అనేది ఇప్పుడు ఆందోళన జరుగుతుంది. వారి జీవితాలను బజారుపాలు చేయొద్దు అనే లక్ష్యంతోనే ఆందోళన జరుగుతుంది. ఆ ప్రజలను దేశద్రోహులు అనొచ్చా? ఆ ప్రజల ప్రతినిధిని దేశద్రోహులు అనొచ్చా? కేంద్ర ప్రభుత్వం అంబానీల కోసం, అదానీల కోసం, టాటాలు, బిర్లాలు లేదా ఏ ఇతర ప్రైవేట్ సంస్థల కోసమైనా ఎవరినైనా దేశద్రోహులను ముద్ర వేసి జైల్లో పెట్టడానికి సిద్ధంగా ఉన్నది అనేది ఇప్పుడు కనిపిస్తా ఉంది. ఇది అన్యాయం, అక్రమం అని లడఖ్ ప్రజానీకం నిలదీస్తున్నారు. మరి భారతదేశంతో మరింతగా మమేకం కావాలని కోరుకున్న లడఖ్ ప్రజలను మరింత మనం హక్కున చేర్చుకోవాలి కదా. నూట నలభై మూడు కోట్ల మంది భారతీయులంతా లడఖ్ ప్రజలను హక్కున చేర్చుకొని వారి పోరాటాలకు, వారి ఆందోళనకు అండగా నిలవాలి కదా. మేమున్నామని వారికి ఒక భరోసా ఇవ్వాలి కదా. ఆ సమయం ఆసన్నం.